Hi friends, welcome to NA Facts Telugu. TV చూడటమన్నా, cell ఫోన్లో గేమ్స్ ఆడటమన్నా పిల్లలకు ఎంత ఇష్టమో చెప్పలేం. కానీ పుస్తకాలు చదవమంటే మాత్రం అందులో ఏముందో నువ్వే చెప్పమ్మా అనేస్తుంటారు. ఇలాంటి వారిలో పుస్తక పఠనం పట్ల ఆసక్తి కలిగించడానికి ఇలా చేయండి. రంగురంగుల బొమ్మలతో ఆకర్షణీయంగా ఉండే కథల పుస్తకాలను పిల్లలకు అందుబాటులో ఉంచాలి. ముందుగా వాటిని చూడటం అలవాటు చేస్తే అందులోని బొమ్మలను ఆసక్తిగా గమనిస్తుంటారు. ఆ తర్వాత వాటిలోని అక్షరాలను చదవడానికి మెల్లగా ప్రయత్నిస్తుంటారు. నిత్యావసర వస్తువుల లిస్టు తయారు చేసినప్పుడు అందులో ఉన్న వస్తువుల పేర్లను పిల్లలతో చదివించవచ్చు. పిల్లలకు ఇష్టమైన వంటకం తయారీ విధానాన్ని వాళ్ళతోనే చదివించాలి. నిద్రపోయే ముందు చిన్నారులకు రోజూ ఒక కథను చెప్పడం అలవాటు చేయండి. దీనివల్ల వాళ్లకు కథలంటే ఆసక్తి పెరుగుతుంది. ఇలాంటి చాలా కథల పుస్తకాల్లో ఉంటాయని వారితో చెప్పండి. దీంతో పుస్తకాలు చదవాలనే ఆసక్తి చిన్నతనంలోనే బీజం పడుతుంది. నేరుగా కథల పుస్తకాలనే కాకుండా ముందుగా చిన్న చిన్న పదాలను చదవటం అలవాటు చేయాలి. రోడ్డు మీద పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉండే బోర్డులను చదివిస్తూ ఉండాలి. పిల్లలని టీవీ, సినిమా తెరల మీద కనిపించే పేర్లను చదవమనండి. అవి ఇలా వచ్చి అలా మాయమవుతుంటాయి కాబట్టి వాటిని వేగంగా చదవటం అలవాటవుతుంది. దీనివలన వారికి చదవడం అంటే ఆసక్తి పెరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఇలా ప్రయత్నిస్తూ ఉండండి. తప్పకుండా మీ పిల్లలకి చదవటం అంటే ఇష్టం పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.